Generally December మంత్లో కార్ల sales తక్కువ ఉంటుంది. December 2023లో కూడా సేమ్ ఇదే విధంగా అయింది. మ్యాక్సిమం కార్ల కంపెనీల sales పడిపోయాయి. కాకపోతే కొన్ని కార్ల కంపెనీ sales పెరిగాయి. ఏ ఏ కార్ల బ్రాండ్ sales పడిపోయాయి, మరి ఏ కార్ల brands పెరిగాయి, ఏ ఏ కార్ల brands తమ పొజిషన్ కోల్పోయాయి, మరి ఏ కార్ల brands పొజిషన్ ఇంప్రూవ్ అయ్యాయి, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇంకా దాంతోపాటు ముఖ్యంగా చెప్పుకోవాలంటే మేజర్ చేంజెస్ కూడా ఈ మంత్లో అయ్యింది December 2023లో. ఆ మేజర్ చేంజెస్ ఏమేమి అయ్యాయో December 2023లో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. December 2023లో top selling బ్రాండ్స్లో 14th position, 14వ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ జీప్. ఈ బ్రాండ్ December 2023లో కేవలం 436, 436 యూనిట్స్ మాత్రమే sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే 43.3% sales తగ్గింది. నవంబర్ మంత్తో పోలిస్తే 37.5% sales ఇంప్రూవ్ అయింది. నవంబర్ మంత్లో 317 యూనిట్ sales చేయడం జరిగింది ఈ కంపెనీ. నవంబర్లో కూడా ఈ కంపెనీ 14th పొజిషన్లోనే ఉండే. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.2%. 13వ పొజిషన్, 13th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ సిట్రాన్ December 2023లో కేవలం 650, 650 యూనిట్స్ మాత్రమే sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే 30.3% sales తగ్గింది. నవంబర్ మంత్తో కంపారిజన్ చేస్తే 21% sales ఇంప్రూవ్ అయింది. నవంబర్ మంత్తో కూడా 13th పొజిషన్లో ఉండే. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.2%. 12వ పొజిషన్, 12th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Renault December 2023లో మొత్తం 1988, 1988 యూనిట్ sales చేయడం జరిగింది ఈ కంపెనీ. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే 67.5% దీని sales తగ్గింది. అత్యంత sales డ్రాప్ అయిన కంపెనీ ఇదే. ఈ కంపెనీ దగ్గర టోటల్లీ 3 కార్లు ఉన్నాయి, ట్రైబర్, కైగర్, క్విడ్. 11వ పొజిషన్ ఆక్యుపై చేసుకున్న కంపెనీలో కేవలం ఒకటే కారు ఉంది. ఈ కంపెనీ మరియు 11వ పొజిషన్లో కంపెనీ కలిసి బిజినెస్ india లో చేస్తున్నారు. ఈ రెండు కంపెనీల కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే ప్లాంట్లో అవుతున్నాయి. నవంబర్ మంత్తో పోల్స్తే 18.9% ఈ కంపెనీ sales తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.7%. 11వ పొజిషన్, 11th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ nissan December 2023లో మొత్తం 2150, 2150 యూనిట్ sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే 6.4% sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్తో పోల్స్తే 12.4% దీని sales తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.7%. 10వ పొజిషన్, 10th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ morrisgarage December 2023లో మొత్తం 4400, 4400 యూనిట్ sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోల్స్తే 12.8% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్తో పోల్స్తే 5.9% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్లో ఈ బ్రాండ్ 8th position ఉండే, 8th position నుంచి 10th పొజిషన్కి డ్రాప్ అయింది. ఈ కంపెనీ మార్కెట్ షేర్ వచ్చేసి 1.5%. 9వ పొజిషన్, 9th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ skoda December 2023లో మొత్తం 4670, 4670 యూనిట్ sales చేయడం జరిగింది.
Last year December month పోల్స్తే 2.5% దీని sales తగ్గింది. నవంబర్ మంత్ పోలిస్తే 23.4% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్లో కూడా నైన్త్ పొజిషన్లో ఉండే. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.6%. ఎనిమిదో పొజిషన్, ఎయిత్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Volkswagen. December 2023లో మొత్తం 4930, 4930 unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే 4.7% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్ పోల్స్తే 59.3% sales ఇంప్రూవ్ అయింది. నవంబర్ మంత్లో 10th పొజిషన్లో ఉండే, 10th position నుంచి ఎయిత్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.7%. ఏడవ పొజిషన్, సెవెంత్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ honda. December 2023లో మొత్తం 7902, 7902 unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే 11.9% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. లాస్ట్ మంత్ నవంబర్ మంత్తో పోలిస్తే 9.5% దీని sales తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 2.8%. ఆరో పొజిషన్, సిక్స్త్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Kia. December 2023లో మొత్తం 12,536, 12,536 units sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే 17.4% దీని sales తగ్గింది. లాస్ట్ మంత్ నవంబర్ మంత్ పోలిస్తే అత్యంత sales డ్రాప్ అయిన కంపెనీ ఇది. ఏకంగా 44.9% sales డ్రాప్ అయింది. ఇంత sales డ్రాప్ కావడం వల్ల ఫిఫ్త్ పొజిషన్లో ఉండే నవంబర్ మంత్లో ఫిఫ్త్ పొజిషన్ నుంచి సిక్స్త్ పొజిషన్కి డ్రాప్ అయింది. ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న కంపెనీకి ఈ కంపెనీకి sales కూడా చాలా డిఫరెన్స్ ఉంది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 4.4%. ఐదో పొజిషన్, ఫిఫ్త్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ toyota. December 2023లో మొత్తం 21,372, 21,372 units sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోల్స్తే అత్యంత sales ఇంప్రూవ్మెంట్ చూపించిన కంపెనీ ఇది. ఏకంగా 105.1% sales ఇంప్రూవ్మెంట్ చూపించింది. నవంబర్ మంత్తో పోల్చినా కూడా 26.3% మంచి sales ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఇంత ఇంప్రూవ్మెంట్ చూపించడం కారణం వల్ల సిక్స్త్ పొజిషన్ నుండి, సిక్స్త్ పొజిషన్ నుంచి ఫిఫ్త్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. నాలుగో పొజిషన్, ఫోర్త్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Mahindra. December 2023లో మొత్తం 35,171, 35,171 units sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే 24.1% sales ఇంప్రూవ్మెంట్ చూపించింది. లాస్ట్ మంత్ నవంబర్ మంత్ పోలిస్తే 12% దీని sales తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 12.2%. మూడో పొజిషన్, థర్డ్ పొజిషన్లో ఆక్యుపై చేసుకున్న బ్రాండ్ it's mostly surprise అని చెప్పుకోవచ్చు, Hyundai. December 2023లో మొత్తం 42,750, 42,750 unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే 10.1% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. నవంబర్ మంత్లో 13.6% sales తగ్గింది. మోస్ట్లీ దీని పొజిషన్ సెకండ్ పొజిషన్ ఖచ్చితంగా ఉంటుండే. నవంబర్ మంత్లో కూడా సెకండ్ పొజిషన్లో ఉండే, సెకండ్ పొజిషన్ నుంచి థర్డ్ పొజిషన్కి డ్రాప్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చి 14.9%. రెండో పొజిషన్, సెకండ్ పొజిషన్లో ఆక్యుపై చేసుకున్న బ్రాండ్ I hope మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, Tata. December 2023లో మొత్తం 43,471, 43,471 unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్ పోలిస్తే 8.6% దీని sales ఇంప్రూవ్మెంట్ అయింది. లాస్ట్ మంత్ నవంబర్ మంత్ పోలిస్తే 5.6% sales తగ్గింది. నవంబర్ మంత్ కంటే తక్కువ sales అయినా కూడా థర్డ్ పొజిషన్ నుంచి సెకండ్ పొజిషన్కి ఇంప్రూవ్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 15.1%. ఒకటో పొజిషన్, నంబర్ 1 పొజిషన్ ఆక్యుపై చేసుకున్న బ్రాండ్ maruti సుజుకి. December 2023లో మొత్తం 1,04,778, 1,04,778 unit sales చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ December మంత్తో పోలిస్తే 6.5% sales తగ్గింది. లాస్ట్ మంత్ నవంబర్ మంత్తో పోలిస్తే 21.9% sales తగ్గింది. ప్రతి మంత్లో 40% కంటే ఎక్కువ మార్కెట్ షేర్ ఉండే maruti Suzuki December 2022లో 40.7% ఈ కంపెనీ మార్కెట్ షేర్ ఉండే. December 2023 నెలలో 36.5%కి డ్రాప్ అయింది. చూసారా December 2023 top selling car brands. ఈ వీడియోకి ఎంత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.